హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో నైవేద్యంగా పెట్టే కట్టే పొంగల్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. ఇష్టం లేని వారైనా సరే ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికే మనం నైవేద్యంగా పెట్టే katte pongali recipe అయితే ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నేను మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపో. ఇంకెందుకు లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో అయితే చేసి చూపిస్తున్నాను. ఏదైనా ఒక కప్పుని తీసుకొని ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ కప్పుని అయితే మెజర్మెంట్గా మొత్తం ప్రాసెస్ కూడా చేసేసుకోవాలి. నేను తీసుకున్న కప్ వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్ అలా అయితే ఉంటుంది. సో ఒక కప్పు వరకు అయితే రైస్ని తీసేసుకొని కుక్కర్లోకి అయితే వేసేసి సైడ్కి పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించేసి ఏదైనా మందంగా ఉండే ప్యాన్ లేదా కడాయిని పెట్టేసుకొని ఏ కప్తో అయితే మనం కొలుచుకున్నామో బియ్యాన్ని అదే కప్తో కప్ వరకు పెసరపప్పును అయితే యాడ్ చేసేసుకోవాలి. పప్పు అనేది మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. మనకి ఎంత బాగా వేగితే అంత వేగంగా కుక్ అవుతుంది. సో మనం దీన్ని మంచి సువాసన వచ్చి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు అయితే పెసరపప్పుని వేయించుకోవాలి. వేయించుకున్న పెసరపప్పుని ముందుగా మనం బియ్యం వేసుకున్న కుక్కర్లోకి అయితే పెసరపప్పుని వేసేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసి రెండింటిని కూడా మిక్స్ చేసుకున్నాం కదా. సో మనకి పెసరపప్పు అనేది చల్లగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇందులోకి వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక టూ లేదా త్రీ టైమ్స్ అయితే నీట్గా కడిగేసి అయితే తీసేసుకోవాలి. కొంచెం నలుపుతా కడుక్కుంటే ఎక్సెస్గా మనకి ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. మనం ఏ కప్తో అయితే బియ్యం నున్న పెసరపప్పును కొలుచుకున్నామో అదే కప్తో ఒక మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, రుచికి తగ్గట్టు సాల్ట్ని వేసేసుకోవాలి. మనకి మూడు కప్పులు అనేది వాటర్ అనేది సరిపోతుంది. కరెక్ట్గా మూడు విజిల్స్ వచ్చేటప్పటికి హై ఫ్లేమ్లో స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. వీటిని మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఒకవైపు ఇంకొక బర్నర్ పైన అయితే మనం మూడు కప్పుల వరకు వాటర్ని వేసేసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. మనకి హీట్ అయితే సరిపోతుంది వాటరు. సో ఈ హీట్ చేసుకున్న వాటర్ని కూడా సైడ్కి దించేసేయండి. మూడు విజిల్ తర్వాత అయితే నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, మంచిగానే కుక్ అయిపోయింది. సో మనకి మ్యా కొంచెం పలుగ్గా ఉందంటే మ్యాషర్తో అయినా మ్యాష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మ్యాషర్ ఏం యూజ్ చేయట్లేదు, గంటతోటి అలా మెదిపితే మెత్తగా అనేది అయిపోయింది.
చూసారు కదా, అడగంటకుండా ఏం లేకుండా అయితే మనకి మంచిగా అనేది పొంగల్ ఉడికిపోయింది. ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని అయితే ఒకేసారి వేసేసుకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మీకు కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా సరిపోతుందో అంతవరకు వాటర్ని యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం మనం మూడు కప్పులు వాటర్ వేసాం కాబట్టి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఇంకా పలచగా ఉన్నా బాగోదు, అలానే చిక్కగా ఉన్నా ఏం బాగోదు. ఈ పలచన ఉంటే మనకి కాస్త చల్లారాక ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్నాక మొత్తం కూడా ఒకసారి కలిపేసి స్టవ్ వెలిగించేసి బర్నర్ పైన అయితే పెట్టేసేయండి. మొత్తం కూడా ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టేసి ఒక త్రీ మినిట్స్ అయితే ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. ఇంకొక వైపు బర్నర్ పైన అయితే తాలింపు వేసేసుకుందాం. ఏదైనా మందంగా ఉండే కడాయి లేదా పాన్ తీసేసుకోండి. నేను ఇక్కడ కడాయిలో అయితే తాలింపు వేసుకుంటున్నాను. కడాయిని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో కొలత అందులో హాఫ్ కప్ వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలి. ఇంట్లో చేసిన నెయ్యి అయినా ఓకే, బయటదైనా ఎక్కడైనా సరే నెయ్యిని వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యిని అయితే వేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అల్లంని అయితే హాఫ్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్రని, అలాగే మిరియాలు అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే సరిపోతాయి. అంతకుమించి ఎక్కువేం వేయద్దు. వీటిని బాగా ఫ్రై అయిపోయినాక ఇందులోకి మీ స్పైసెస్ తగ్గట్టు అయితే పచ్చిమిర్చి ఒక రెండు, ఎండుమిర్చి ఒక రెండు వేసుకుంటే సరిపోతాయి. లేదంటే ఏదో ఒకటి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి ఒకటైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు కూడా హాఫ్ హాఫ్ తీసుకొని వేసుకున్నాను. అలాగే మీకు ఎన్ని వీలైతే అన్ని జీడిపప్పులు కూడా వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పోపులు అనేది వేపుకోవాలి, లేదంటే మనకి స్మెల్ అనేది మారిపోతుంది, మాడిపోయి. అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు లైట్గా వేగాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఇంగువను కూడా వేసేసుకోవాలి. ఇంగువ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంగువ మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. ఇంగువ వేసుకున్నాక మొత్తం కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొంగల్లోకి అయితే ఈ తాలింపుని అనేది వేసేసేయాలి. మనం ఈ పొంగల్లోకి తాలింపుని వేసేసేయాలి. వేసేసినాక మొత్తం కూడా ఒకసారి కలిసేటట్టు అయితే గరిటెతో మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని పొంగల్లో తాలింపు అనేది కలిసేటట్టుగా కలిపేసుకొని మనం దేవునికి నైవేద్యంగా మన దసరా కూడా వస్తుంది కదా, సో katte Pongali ఫస్ట్ రోజు కూడా చేసి పెడుతుంటారు. సో ఈ నవరాత్రులకి ఈ katte Pongali మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ కట్టె పొంగలికి సైడ్ డిష్గా పల్లీ చట్నీ లేదా సాంబార్, టమాటా చట్నీకి అయితే సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఇంట్లో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా సరే తీసేసుకోవచ్చు. లైట్ ఫుడ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కట్టె పొంగలి బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన భానుస్ వరల్డ్ ఛానల్ అయితే ఫాలో చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.